GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం ఐపంగిడి ప్రాంతం నుండి మట్టి, చట్రు, మెటల్ లారీలు గామన్ బ్రిడ్జి మీదుగా రాజమండ్రి దిగుతూ ఉంటే మైనింగ్ దందా పేరుతో ప్రైవేటు వ్యక్తులు నిలువు దోపిడీ చేస్తున్నారని లారీ యజమానులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో ప్రారంభమైన ఈ దందా కూటమి ప్రభుత్వం వచ్చినా కొనసాగుతుందన్నారు. ఏ అధికారికి చెప్పినా, ఏ ప్రజాప్రతినిధికి చెప్పినా పట్టించుకున్న దాఖలాలు లేవని ఐపంగిడి గ్రామానికి చెందిన లారీ యజమాని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, GVR న్యూస్కి నమస్కారం అండి. అసలు మైనింగ్ పేరు చెప్పి వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అలా పర్మిషన్లు ఇచ్చేసారండి ఆ టైంలో. అప్పటి నుంచి కూడా లారీకి 3,800 రూపాయలు అదనంగా క్యాష్ రూపంలో ప్రతి లారీకి వసూలు చేస్తున్నారండి వాళ్ళు. ఎందుకు పని చేయలేని మట్టి చట్రుకు కూడా 1900 వసూలు చేస్తున్నారు. ఈ రోజున లారీ వ్యవస్థ ఇలా ఇలా అది ఏ రకంగా చెప్పుకోవాలంటే ఆ చెప్పుకోవడానికి కూడా మాకు నోట్లోంచి మాట రాలేని విధంగా ఉందండి వ్యవస్థ. దానికి ముఖ్యంగా ఈ మైనింగ్ అధిక వసూలు చేయడానికి ప్రైవేట్ వాళ్ళు వసూలు చేస్తున్న వాళ్ళ వల్లే మాకు ఇబ్బంది జరుగుతుందండి. ఈరోజు క్రషర్ దగ్గర డస్ట్ కానీ సాదా కానీ కూడా ఎందుకు పనిచేయదు డస్ట్, ఎవరి గుమ్మలో వేసుకోవడానికి వాడుకుంటారు. అలాంటిది అది వేసుకోవడానికి కూడా 3,800 రూపాయలు లారీకి వెళ్ళి అదనంగా వసూలు చేస్తున్నారండి. దాని ఖరీదు 3,000 ఉంటాయి డస్ట్ ఖరీదు, వీళ్ళకి 3,800 రూపాయలు అదనంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తుందండి. ఈ రెండు కలిపి లారీ ట్రాన్స్పోర్ట్ కలుపుతుంటే కస్టమర్కి ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఈరోజు వేయించుకోవడం మానేస్తున్నాడు. దానివల్ల కూడా లారీ ఓనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారండి కిరాయిలు లేక. అసలు ఎవరి సైట్ ఫిల్లింగ్ చేద్దామన్నా చట్రుకు కూడా 1900 రూపాయలు అదనంగా తీసుకుంటున్నారండి. దానివల్ల లారీ వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతుంది. ఒక రాజమండ్రి చట్రు లారీ పంపించాలంటే వీళ్ళకి 1900 రూపాయలు క్యాష్ రూపంలో కట్టాలి, టోల్ గేట్ కట్ అవుద్ది. టోల్ గేట్ కట్ అవుతున్నది సహజంగా జరిగేదండి అది. టోల్ గేట్ దగ్గరే మళ్ళీ ఓవర్లోడ్ అని చెప్పేసి వాళ్ళ డబ్బులు వసూలు చేస్తున్నారు లారీకి. వాళ్ళు ఏకంగా 1800 చిల్లర ఓవర్లోడ్ అని చెప్పి వాళ్ళ డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళు వసూలు చేసిన ఒక కిలోమీటర్ తర్వాత ఏమో వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఉండి 1900 రూపాయలు చట్రుకి ఇవ్వాలంటున్నారు. దానివల్ల సైట్ ఫిల్లింగ్లు కూడా మానేశారండి ఎవరికాలు చేయించుకోవడం. వ్యవస్థ ఒకదాని తర్వాత ఒకటి లారీ ట్రాన్స్పోర్టర్ మీద పడి లారీ యజమానుడు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
అసలు గవర్నమెంట్ ఆఫీసర్లకు కానీ అధికారులకు కానీ వీళ్ళు ఇలా క్యాష్ రూపంలో వసూలు చేస్తున్నారని తెలియదంటారా సార్? మేము ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పినా వాళ్ళు అలా వసూలు చేస్తానికి రైట్ లేదని మైనింగ్ ఆఫీస్లో మైనింగ్ డిపార్ట్మెంట్ వారు చెప్తున్నారు. మిమ్మల్ని ఎవరు కట్టమంటున్నారు అంటున్నారు. కడితే కానీ వాళ్ళు లారీ స్టేషన్లో పెడతామని చెప్పి వాళ్ళ స్టేషన్లో పెట్టి మైనింగ్ ఆఫీసర్లతో కేసులు రాయించుతున్నారు. ఒక్క లారీ కేసులు రాయించాలంటే 30,000 నుంచి 40,000 రూపాయలు ఏం కడతామని చెప్పి వీళ్ళకి 3,800 రూపాయలు క్యాష్ రూపంలో ఇచ్చి మేము వెళ్ళవలసిన పరిస్థితి జరుగుతుంది. అసలు వాళ్ళు ప్రైవేట్గా వాళ్ళు అక్కడ వసూలు చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు మైనింగ్ బిల్లు, రాయల్టీ బిల్లు తెచ్చుకున్నారా లేదా లారీ వాళ్ళు అని చెక్ చేయడం కోసమే వాళ్ళకి ఇచ్చారండి పర్మిషను. వాళ్ళు మైనింగ్ ఆఫీసర్కి అప్పచెప్పి బిల్లు లేని లారీలు మైనింగ్ ఆఫీసర్తో కేసు రాయించాలి, వాళ్ళ బాధ్యత అది. కానీ వాళ్ళు ఇలా క్యాష్ రూపంలో వసూలు చేస్తున్నారంటే ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఉంది. దీని గురించి మీ న్యూస్ రిపోర్టర్లు అందరూ కూడా ఒకసారి పట్టించుకోవాలని కోరుచున్నాం. రియల్గా అక్కడ డబ్బులు క్యాష్ రూపంలో వసూలు చేస్తుంటే ఏ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోకపోవడం మా లారీ ఓనర్ల ఏమంటారంటే దాన్ని, ఇంకా మాకు దురదృష్టం అంతే. ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ సమస్య పరిష్కారం లేదు. ఆ గవర్నమెంట్ ఉన్నసేపు ఆ గవర్నమెంట్ దోచుతుంది, ఈ గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ అదే కంటిన్యూ చేస్తుంది. అసలు గవర్నమెంట్ అనుకోవడంలో కూడా లేదండి. డబ్బు ఉత్తినే రాదు కదా, చేదేం కాదు కదా అని అడుగుతారు ఎవరన్నా చెప్పుకున్నా. అసలు పట్ట పగల్లో మళ్ళీ మెయిన్ రోడ్డు మీద చిన్న రేకుల షెడ్ లాంటి టెంట్లు వేసి డబ్బులు 10 మంది కుర్రోళ్ళు ఉండి అసలు ఎందుకు వసూలు చేస్తున్నారో అంతంత డబ్బు ప్రతి లారీకి 3,800 రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారని అడిగే డిపార్ట్మెంట్ లేదండి ఈరోజు. మైన్స్ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు పాడుకున్నది ఓన్లీ మైనింగ్ బిల్లు ఉందా లేదా అని చెక్ చేయడం కోసం వాళ్ళ డబ్బులు మిమ్మల్ని ఎవరమ్మంటారని మైనింగ్ వాళ్ళు అంటారు. అసలు దీని గురించి ఏ ఒక్క మీడియా కూడా పట్టించుకుంటలేదు. అది ఎందువల్ల అనేది తెలియదు. కానీ ఏ మీడియా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు రాస్తున్నారని ప్రజల సమస్యల గురించి ఆలోచించే మీడియా కూడా లేదు. వాళ్ళు అలా బిల్లు వసూలు చేయడానికి రైట్ లేదు సార్. వాళ్ళు ఎందుకు ఉన్నారు అని అంటే ఓన్లీ రాయల్టీ బిల్లు ఉన్నదా లేదా అని చెక్ చేయడం, లేనాటిని పోలీస్ స్టేషన్లో పెడతాం, లేకపోతే మైనింగ్ ఆఫీసర్కి అప్పచెప్తాం. అదే వాళ్ళ రూల్ అండి.